ktr గారు పాపం పదే పదే ఇంచుమించు కాళ్ళతోటి నడవకుండా చేతులతోటి నడిచినంత పనిచేసి క్యాంపెయిన్ చేస్తూ ఉన్నాడు. కానీ జూబ్లీహిల్స్ ప్రజలకు మొత్తం తెలవాల్సినటువంటి విషయాలు, ఎందుకంటే మనుషులం మనం అందరం నిన్నగాక మొన్న ఏం తిన్నామని అంటే టక్కున గుర్తురాదు. అటువంటిది 10 సంవత్సరాలల్లా అసలు బుల్డోజర్ గారు ఎవరు, బుల్డోజర్ రాజకీయం చేసింది ఎవడు, ఈ బుల్డోజర్లని దేని దేని మీద నడిపిర్రు అనేటటువంటిది కూడా మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాళేశ్వరంని కూలగొట్టినటువంటి బుల్డోజర్ ఎవరు? ktr, మీరు కాదా? ధరణి పేరుతోటి రైతుల భూములని, శాండ్ని, మైన్స్ని, వైన్స్ని, telangana ప్రకృతి వనరులని కొల్లగొట్టినటువంటి బుల్డోజర్లు మీరు కాదా? telangana రాష్ట్రంలో మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాస్వామ్యాన్ని ప్రశ్నించేటటువంటి ప్రజల హక్కుని వారు వెన్ను మీద బుల్డోజర్ తోటి కొట్టినటువంటిది మీరు కాదా? ఎన్ని అంశాలల్లో ఇవన్నీ పక్కన పెడితే కుతుబ్ షాహీ మస్జిద్ ఒకసారి జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా నేను గుర్తు చేస్తా ఉన్నా. ఈరోజు వచ్చి ముస్లింల మీద ఏదో ముసలి కన్నీరు గారుస్తున్నటువంటి ktr వీటికి కూడా జవాబు చెప్పు. మరి బుల్డోజర్ అని చెప్పి మాట్లాడుతున్నావు. కుతుబ్ షాహీ మస్జిద్ యాకుత్పురా షామీర్పేట్ 400 సంవత్సరాల క్రితం చరిత్ర, 400 సంవత్సరాల చరిత్ర ఉంటున్నటువంటి కుతుబ్ షాహీ మస్జిద్ ఔకాఫ్ లిస్టెడ్ మాస్క్ ఇది. 2022 ఫిబ్రవరిలో బుల్డోజర్లు పెట్టి కూలగొట్టినటువంటి పాపిస్టోడివి నువ్వు కాదా?